అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలచెను కాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. మత్తయి సువార్త 13వ అధ్యాయం 5వ వచనం. మన్ను లోతు లేదు. మన్ను గురించి ఈ ఉపమానంలో నేర్చుకున్నాం. విత్తనాలు మంచి నేలలో అంటే శ్రద్ధగల హృదయాల్లో పడినప్పుడే ఫలించాయి. లోతులేని మనుషులు మన్ను లోతుగా లేని నేలలాంటివాళ్లు. నిజమైన సమర్పణ లేనివాళ్లు. ఒక మంచి ప్రసంగానికి ముగ్ధులై ఒక అభ్యర్థనకు, ఒక హృదయాన్ని కదిలించే సంఘటనకు చలించిపోయి ఏదో చేసేసేలాగా కనిపిస్తారు. మన్ను లోతుగా లేదు, లోతైన భావన లేదు, విద్యుక్త ధర్మాన్ని త్రికరణశుద్ధిగా నిర్వహించే పట్టుదల లేదు. మన హృదయంలోని నేల గురించి చూద్దాం. ఒక రోమన్ సైనికుడు ప్రయాణమై వెళ్తుంటే అతని వెంట దారి చూపించటానికి వెళ్లే వ్యక్తి చెప్పాడు, ఆ ప్రయాణం అతనికి ప్రాణాంతకంగా పరిణమించే ప్రమాదం ఉందని. అప్పుడా సైనికుడు జవాబిచ్చాడు, ఈ ప్రయాణం చెయ్యటం అత్యవసరం. నేను బ్రతికి ఉండాలన్నది మాత్రం అంత ముఖ్యం కాదు. లోతైన మనస్సు ఇదే. ఇలాంటి నిశ్చయత కలిగి ఉంటేనే మనం ఏదైనా సాధించగలిగేది. లోతులేని మనస్సు దూకుడుగా మనసుకు తట్టినది చేసేస్తూ పరిస్థితుల్ని చూసి పరుగులు పెడుతూ ఉంటుంది. స్థిరమైన మనస్సైతే వీటికి పైగా తన దృష్టి నుంచి నిలకడగా సాగిపోతూ ముసురుపట్టిన మేఘాల క్రింద నుండి సూర్యకాంతిలోకి పయనిస్తుంది. విచారం, అపజయాల నుండి విడుదల పొందుతుంది. మనలను లోతైన నేలగా చేసిన తరువాత దేవుడు లోతైన సత్యాలు, తన నిగూఢ రహస్యాలు, గురుతరమైన బాధ్యతలు మనకు ఇస్తాడు. దేవా, నీలోని లోతులను చూడగలిగే లోతైన జీవితాన్ని నాకు ప్రసాదించు.